తెలుగు చిత్ర పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు కన్నుమూశారు. గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఆదివారం తెల్లవారుజామున 4 గంటలకు హైదరాబాద్లోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. ఆయన వయసు 83 సంవత్సరాలు. ఆయన 750కి పైగా సినిమాలలో నటించారు. కోట శ్రీనివాసరావు మరణంతో పలువురు ప్రముఖులు ఆయనకు సంతాపం తెలియజేస్తున్నారు. జూలై 10, 1942లో కృష్ణా జిల్లా కంకిపాడులో జన్మించారు కోట శ్రీనివాసరావు గారు. ఆయన తండ్రి డాక్టర్. చిన్నప్పటి నుంచి తండ్రిని చూస్తూ పెరిగిన కోటా గారికి తను కూడా డాక్టర్ కావాలని అనుకున్నారు. అయితే చదువుకుంటున్న రోజుల్లో నాటకాలు వేస్తుండటంతో కోట శ్రీనివాసరావు గారి మనసు నటన వైపు మళ్ళింది. డిగ్రీ తర్వాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగం వచ్చింది. కోట శ్రీనివాసరావు భార్య రుక్మిణి గారు. వీరికి ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు. రోడ్డు ప్రమాదంలో ఒక్కగానొక్క కొడుకు ప్రాణాలు కోల్పోవటంతో కోట బాగా కృంగిపోయారు. గత కొంతకాలంగా వయసు రీత్యా వచ్చిన సమస్యలతో బాధపడుతూ ఈరోజు ఆయన కన్నుమూశారు. ఈ విషయం తెలిసిన వారంతా సంతాపం తెలియజేస్తున్నారు.